Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదువుకుందాం. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యం అంతా కూడా మనం గమనించినప్పుడు మరి మధ్యలో ఉన్నటువంటి వాక్యాన్ని మనం చదివి ఉన్నాం. ఆలోచించండి, మరి ఇక్కడ నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను అని ఇక్కడ రాయబడి ఉంది. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ప్రభు మనకు తోడై ఉన్నాడని ఈ వాక్యం ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఎలా తోడై ఉన్నాడు అని అంటే ఆ కింద మనం చదువుతాము, భయపడకుము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయబడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును అని ఇక్కడ రాయబడి ఉంది. అంటే ప్రభు తోడై ఉండి నా దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని బలపరుస్తున్నాడని, మనకు సహాయం చేస్తున్నాడని, నీతి అని ఆయన దక్షిణ హస్తముతో మనల్ని ఆదరిస్తున్నాడని, ఈ రీతిగా ప్రభు మనకు తోడుగా ఉంటున్నాడని ఈ వాక్యం ద్వారా మనము తెలుసుకొనుచున్నాము. నా దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మరి ప్రభు మనకు తోడై ఉంటే ఎన్నో గొప్ప కార్యాలు జరుగుతాయని పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతూ ఉన్నాం. మరి దేవుడు తోడుగా లేకపోతే నా దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏ కార్యము కూడా ఉండదండి. ప్రభు మనకు తోడుగా లేకపోతే మన బ్రతుకు శూన్యముగా మార్చబడుతుంది, అంధకారముగా మార్చబడుతుంది. నా దేవుని బిడ్డలారా, అంతేకాదు కానీ దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క కృప మనము పొందుకోకపోతే నా దేవుని బిడ్డలారా, మనము ఎంతగానో బలహీనులమైపోతామండి. అంతేకాదు, మన యొక్క అడుగులు కానీ, మన యొక్క నిర్ణయాలు కానీ, మన యొక్క ఆలోచనలు కానీ, మన యొక్క జీవిత విధానం కానీ, మన యొక్క ఉద్దేశాలు కానీ అన్నీ కూడా మరి దేవునికి విరోధముగా ఉంటాయి, దేవుని యొక్క వాక్యానికి విరోధంగా ఉంటాయి. కానీ ప్రభువు చెప్తున్నాడు, నేను నీతో చెప్పి ఉన్నాను అంటే ప్రభు చెప్పాడు. ఏమని చెప్పాడు అని అంటే, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరుచుకుంటుననియు ప్రభు మనతో చెప్పాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అంటున్నాడు, మనము ఆయన దాసులమని, ఆయన మనలను ఏర్పరుచుకుని ఉన్నాడని మనతో ఆయన చెప్పాడండి. అందుకని ఆయన మనకు తోడుగా ఉన్నాడు. కనుక ఈ రోజున మనము ప్రభు వైపు చూస్తూ మన యజమానుడైనటువంటి మన దేవుని వైపు మనం చూడగలిగితే ఆయన మనకు తోడుగా ఉన్న దేవుడు కనుక ఆ కింద ఉన్నటువంటి వాక్యాలన్నీ బలపరుస్తానని, దక్షిణ హస్తముతో ఆదుకుంటానని, సహాయం చేస్తానని చెప్పిన దేవుడు తోడై ఉండి మనకు ఈ కార్యములన్నీ కూడా ఆయన జరిగించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలేసయ్యా. ఈ ఉదయకాలం ముందునైనా అయా మీరే నా ప్రభా మాతో మాట్లాడి ఉన్నందుకు స్తోత్రాలు. అంతేకాదు నా ప్రభా, ఇదిగో ఈ వాక్యం విన్న ప్రతి వారిని కూడా మీరు ఆశీర్వదించండి నా ప్రభా. అయా మీరు చెప్పింది మా జీవితంలో నెరవేర్చబడాలి. మీరు తోడై ఉండి మమ్మల్ని బలపరిచి అయా మాకు సహాయం చేసి మమ్మల్ని ఆదరించి నడిపించమని తండ్రిని చేతికి అప్పగిస్తూ యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.